బంగారం అంటే మహిళలకు ఒక సెంటిమెంట్, ఒక భరోసా. అందుకే ఎంత ధర పెరిగినా పసిడిపై ఇష్టం మాత్రం తగ్గదు. అయితే గత కొన్ని రోజులుగా ఆకాశాన్ని అంటిన బంగారం ధరలు ఇప్పుడు సామాన్యులకు కాస్త ఊరటనిస్తున్నాయి. పెళ్లిళ్ల సీజన్ మొదలవుతున్న తరుణంలో బంగారం ధరలు దిగిరావడం కొనుగోలుదారులకు పెద్ద ఊరట అని చెప్పవచ్చు.
బంగారం, వెండి ధరల్లో భారీ తగ్గుదల కనిపిస్తోంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే బంగారంపై రెండు వేలకు పైగా, వెండిపై ఏకంగా పదిహేను వేల వరకు కోత పడటం విశేషం. ప్రస్తుతం దేశీయంగా బంగారం ధరల విషయానికొస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర లక్ష యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బై వద్ద కొనసాగుతుంది. అదేవిధంగా ఆభరణాల తయారీకి వాడే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై రెండు వేల ఏడు వందల తొంభై వద్ద ఉంది. కానీ నిన్నటితో పోలిస్తే ఇది దాదాపు ఒకటి పాయింట్ ఐదు శాతం వరకు తగ్గింది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై తీసుకున్న నిర్ణయాలు, అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ బలోపేతం కావటం వంటి కారణాల వల్ల పసిడి ధరలు ఒక్కసారిగా కిందికి వచ్చాయని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇక బంగారంతో పోటీ పడుతూ పరుగులు పెట్టిన వెండి కూడా నేల చూపులు చూస్తుంది. కిలో వెండి ధరపై ఏకంగా పదిహేను వేల వరకు తగ్గడం ఇన్వెస్టర్లను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రస్తుతం దేశీయ మార్కెట్లో కిలో వెండి ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద ట్రేడ్ అవుతుంది. పారిశ్రామిక అవసరాలకు డిమాండ్ కాస్త తగ్గడం, లాభాల స్వీకరణ దిశగా ఇన్వెస్టర్లు అడుగులు వేయడం వల్లే వెండి ధరలు ఇలా కుప్పకూలినట్లుగా తెలుస్తోంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవైగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై రెండు వేల తొమ్మిది వందల నలభై వద్ద ఉంది. ఆర్థిక రాజధాని ముంబైతో పాటు మన తెలుగు రాష్ట్రాల ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో కూడా ధరలు సమానంగా ఉన్నాయి. ఇక్కడ ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం లక్ష యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బైగా, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై రెండు వేల ఏడు వందల తొంభైగా నమోదైంది.